Ramaanjaneya Yudham Manipal గారు, మణిపాల్ రెడ్డి గారు, మణిపాల్ రెడ్డి గారు పెర్ఫార్మెన్స్ చూస్తే నాకు ఒకంత భయం వేసింది. ఎందుకంటే కళాకారులు దయచేసి ఒకటి గుర్తుపెట్టుకోండి, మన ఆరోగ్యం మనం అనేది ముఖ్యమండి. ముందు మన ఆరోగ్యం, మన తర్వాతే కళ. ఎందుకంటే మనమే లేనప్పుడు కళ ఏం చేస్తుంది? కాబట్టి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఎంతవరకు శృతిలో వెళ్ళగలం, ఎంతవరకు ఆలాపన చేయగలం, ఎంతవరకు మనం పట్టు పట్టగలం అనేది తెలుసుకోండి. అంతేగాని లిమిట్ దయచేసి ఎక్సీడ్ అవ్వకండి. అవటం వల్ల ఆరోగ్యానికి చాలా ఇబ్బంది అవుద్ది. కొంతమంది stege మీద కూడా పడిపోయిన కళాకారులు ఉన్నారు. అందుకని అది దృష్టిలో పెట్టుకుని చెప్తున్నాను, దయచేసి మనకి మనము మన ఆరోగ్యం ముఖ్యం, తర్వాత కళ. అద్భుతంగా పెర్ఫామ్ చేశారు. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం, చిన్న సూచన, అన్యథా భావించకండి. ఏంటంటే ఇప్పుడు సార్ చెప్పినట్టు ప్రతిదీ ఇంటర్నెట్లో వెళ్ళిపోతుందండి, యూట్యూబ్లో వెళ్ళిపోతుంది. ఇక్కడ చూసేది ఒక 50-60 మంది ఉండొచ్చు, కానీ బయటికి వెళ్ళేసరికి 50,000 వెళ్తుంది, 50 లక్షలు కూడా అవ్వచ్చు, చెప్పలేము. కాబట్టి నేను అనేది ఏంటంటే కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు, ఏంటంటే సార్ మీరు పెట్టారు కదా వీడియో, అది యాక్చువల్గా stege పెర్ఫార్మెన్సా లేకపోతే రిహార్సల్ అని అడుగుతున్నారు. కాబట్టి దయచేసి అన్యథా భావించకుండా కొద్దిగా అది ఆ ప్రేక్షకుడికి మనం ఆ కామెంట్కి అవకాశం ఇవ్వకుండా మనం ప్రదర్శన చేస్తే బాగుంటుందని నా సూచన పెద్దలు దయచేసి. ఎందుకంటే మనకు ప్రేక్షకులే దేవుళ్ళు, లక్షలాది మంది చూస్తున్నారు. ఇక్కడ 50 మంది ఉన్నారు కదా, ఏముంది అందరూ మనవాళ్ళు సరిపెట్టుకుంటాం, కానీ 50 లక్షల మంది సరిపెట్టుకోరు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు. దయచేసి అది దృష్టిలో పెట్టుకోండి. నిజంగా అభినందనం మన శ్రీహరిరావు గారు, రియల్లీ గ్రేట్ అండి. I'm feeling very proud of you. ఈ వయసులో కూడా ఇలా అందరినీ గ్యాదర్ చేసి అద్భుతంగా పెర్ఫామ్ చేసి చాలా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు. ఇలాగే ఆయుర ఆరోగ్యాలతో 100 సంవత్సరాలు కూడా మీరు ఇలాగే యాక్ట్ చేయాలని, ఇలాగే పాటలు పద్యాలు పాడాలని, అద్భుతమైన పేరు, అదేనండి, పేరు తెచ్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you sir, thanks to one and all. నమస్తే.